మాత్రమే నడుపుతాము. అలాగే మా వాహనాన్ని రోడ్డు మధ్యలో ఆపి ఇతరులకు చేయము. అలాగే తాగి ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాన్ని నడపము. అలాగే సెల్ ఫోన్ నడుపుతూ, cell phone, sorry, cell phone ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. Thank you. మర్చిపోండి, మీరు చెప్పినవి కూడా ఆలోచించుకోండి. మంచిదైతే.
మీరు మీ ద్వారా సమాజానికి ఒక మంచి మెసేజ్ అందాలి. మరి రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా భీమవరం ఆటో యూనియన్ మరి కోడవల్లి రోడ్లో ఉన్నటువంటి ఏఎంసీ ఆవరణలో మరి ఇక్కడ మీకు అవగాహన సదస్సు మరి రవాణా శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ముఖ్య అతిథిగా మరి ఇక్కడ పెద్ద ర్యాలీ ఆటోలతో ఏర్పాటు చేస్తే బైపాస్ రోడ్లో ఈ ర్యాలీ ప్రదర్శనని మన జిల్లా అడిషనల్ ఎస్పీ గారు భీమారావు గారు ప్రారంభించారు. అలాగే ఇక్కడ ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా డిటిఓ గారు ఉమామహేశ్వరరావుతో పాటు మరి మన డిఎస్పీ గారు భీమవరం డిఎస్పీ జయసూర్య గారు, అలాగే టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు తిలక్ గారు, అలాగే ఇక్కడ బ్రేక్ ఇన్స్పెక్టర్, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లతో పాటు మరి ఇంకా ఉన్నత ట్రాఫిక్ పోలీసు వారు అందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున సుమారు మనం అక్కడ 200-300 దాకా ఆటోలతో ప్రదర్శన చేసి ర్యాలీ చేసి మరి ప్రతి ఒక్కరిలో కూడా అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా భీమవరం ఆటో యూనియన్ మరి ఇంటి సత్యనారాయణ గారు, మరి ఇంకా ఉన్న భీమవరంలో ఉన్నటువంటి అన్ని అసోసియేషన్లు కలిసి మరి మాసోత్సవాల్లో మరి రోజు చక్కని ప్రోగ్రాం చేసి ప్రజలకు కూడా మన ద్వారా మెసేజ్ అందాలి. మనం ఎటువంటి ప్రమాదాలు మన వల్ల జరగకూడదు, సమాజానికి మేలు జరగాలి తప్పించి మన వల్ల ఎటువంటి ఇబ్బంది కానీ ఏదైతే ఆటో వాళ్ళు అడ్డంగా వచ్చారు, రూల్స్ అతిక్రమించారన్న విషయాలు అధికారులకు రాకూడదని చెప్పేసి రాబోయే రోజుల్లో ఇటువంటి ఎక్కువ సామాజిక కార్యక్రమాల్లో సోషల్ రెస్పాన్సిబిలిటీతో మనం ముందుకెళ్ళాలని చెప్పేసి మరి ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి చెప్పారు డిటిఓ గారు. చిన్న చిరు సత్కారం సార్ చెప్పండి. అందులో ప్రెసిడెంట్ పెద్ద చప్పట్లు.
మాసోత్సవాల సందర్భంగా భీమవరం నగర ఆటో యూనియన్లు అన్ని ఏర్పాటు చేసిన సభ అద్భుతంగా ఉంది. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు. గురించి మాట్లాడుంటారు. లాస్ట్లో ఆయన సారాంశం, మేము మీకు ఫైన్లు వేయం కానీ మీరు రూల్స్ మెయింటైన్ చేయమన్నారు. మీరు రూల్స్ మెయింటైన్ చేసినంతకాలం మీ మీద ఒక్క ఫైన్ కూడా మేము కూడా వేయం.
జరుగుతుందేమో ఒక భయం, అదొకటే మాకు. మీరు ఒక రూపాయి ఆ రోజు ఎక్స్ట్రాగా సంపాదించుకున్న మాత్రాన మాకు పోయేదేముండదు. ఏమన్నా ప్రమాదం జరుగుతుందేమో. ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే నేను ఎప్పుడు చూసేది ఓవర్లోడింగ్ అండ్ డ్రైవింగ్ జాగ్రత్త లేకపోవడం, ఈ రెండే చూస్తాను. లోకల్ పోలీస్ కూడా చూడను. ఎందుకంటే డ్రైవర్ పక్కన ఇటు పక్కన అటు పక్కన కూర్చున్నప్పుడు స్టీరింగ్ సరిగ్గా తిరగకపోవడం, లేదా ఓవర్ లోడింగ్ మూలంగా ఏమైనా ఒక పక్క ఒరిగిపోవడం, అందులో మన రోడ్స్ అన్నీ బాగా చిన్నగా ఉంటాయి, భీమవరం రోడ్లు అన్నీ కూడా.
డిఎస్పీ గారు కానీ డిపిఓ గారు కానీ ఆర్టీఓ గారు కానీ సార్స్ కూడా చెప్పారు, మీరు ఏం చేయాలో ఏం చేయకూడదో ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్పారు. ఇక్కడికి వచ్చి 7 months, near about 6 months అవుతుంది మేము కూడా పోస్టింగ్కి. ఎప్పుడు కూడా మిమ్మల్ని పర్సనల్ తీసుకుని ఎప్పుడు కూడా 2 టౌన్ లిమిట్లో మేమైతే ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మా సార్ కూడా చాలా వెల్ హ్యూమన్ బీయింగ్, మానవత్వం ఉన్న వ్యక్తి డిఎస్పీ గారు. అనవసరంగా ఇబ్బంది పెట్టద్దు, బట్ కంట్రోల్ చేయకపోతే ప్రాణాలు పోతాయి కాబట్టి వాచ్ పెట్టండి అని మాకు చాలాసార్లు మాకు మీటింగ్లు చెప్పడం జరిగింది. అందుకని మేము కూడా మీతోని అంత దీనిగా ఉండట్లేదు, అంత హార్ష్గా ఉండట్లేదు. బట్ దాన్ని లైట్గా తీసుకుని మాత్రం మీరు నెగ్లిజెన్సీగా ఉండి ఏమైనా జరిగి ఒక డబల్ డెత్ కానీ ఏమైనా జరిగిందంటే మొన్న మన సబ్వేలో ఒక ఆటో తిరగబడింది. ఎవరిదో ఐడియా ఉందా? ఏ యూనియన్ అది? జరిగిందంటే మీ అందరి కోసం మంచి ఆలోచించి మేము ఉంటే మాకు పైనుంచి మీకు కంట్రోల్ చేయలేకపోతున్నారు, చేతకట్లేదని మాట వస్తుంది. కాబట్టి దయచేసి మాకు కూడా మాట రప్పించే పని మీరు చేయకండి. నేను చెప్పేది ఒక పాయింట్ మాత్రం, నైట్ టైం నేను నైట్ రౌండ్స్ నైట్ కూడా తిరిగాను. మన టౌన్ రైల్వే స్టేషన్ రోడ్లోని, అదేవిధంగా ఉండి బైపాస్ రోడ్లో కూడా యంగ్స్టర్స్ ఆటో డ్రైవర్ ఉంటున్నాడు, ఆ పక్కన ఆడ ఫ్రెండ్ ఉన్నాడు కూర్చున్నాడు తాగేసి. దయచేసి ఎలాంటి పనులు చేయొద్దు. దానివల్ల నేరం ఆటో డ్రైవర్ కానీ వాడి ఫ్రెండ్ కానీ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నైట్ టైం ఉంటే డ్రైవర్ మాత్రం ఉండాలి. ఆ పక్క సీట్లో వాడి బంధువు కానీ వాడి ఫ్రెండ్ కానీ ఉంటే మాత్రం నా వరకు చాలా సీరియస్గా తీసుకుంటానండి. ఎందుకంటే నైట్ టైం అఫెన్స్ చేయడానికి కూడా కారణం అవుతుంది. ఎవరో లేడీ ప్యాసింజర్స్ ఎక్కొచ్చు, లేకపోతే ఏం జరగవచ్చు, వాడు డ్రంకన్లో ఉంటాడు పక్కన ఉన్నవాడు రెచ్చగొట్టచ్చు. కాబట్టి దయచేసి ఎలాంటి పనులు చేయకండి. అదేవిధంగా మీరు ఎంతో కష్టపడి రోడ్డు మీద మార్నింగ్ వస్తే నైట్ వెళ్తారు, చాలా తక్కువ సంపాదిస్తారు. ఆ తక్కువ
చేయలేదండి రవాణా శాఖ తరఫున. అలాగే ఒక రకంగా చెప్పుకోవాలంటే వెస్ట్ గోదావరి జిల్లా లాస్ట్ నుంచి యాక్సిడెంట్లో 5వ స్థానంలో ఉందండి. అంటే 26 జిల్లాల్లో మనం లాస్ట్లో ఉన్నాం. మిగతా వాళ్ళందరూ మన ముందు ఎక్కువ స్థానాల్లోనే ఉన్నారు. కాబట్టి తదనుగుణంగా మీరు యాక్సిడెంట్ రహిత పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పరిసర ప్రాంతాల్లో యాక్సిడెంట్లు జరగకుండా మీరు ఉంటారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి కోరి ప్రార్థించున్నాము.